సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్.
సార్ మన ఏ సురేష్ గారు అడిగి ఇచ్చారండి మాకు. ఆయన మాకు లేట్గా పరిచయం అయ్యారండి.
ప్రాబ్లం ఏంటి సార్? డయాలసిసా?
డయాలసిస్ అవుతుందండి.
ఓకే.
వారానికి 2 సార్లు చేస్తున్నారండి.
ఓకే.
సురేష్ గారు మాకు అనుకోకుండా లేట్గా తగిలారండి. ఇప్పుడు
ఇచ్చిన తర్వాత ఫలితాలు ఎలా ఉన్నాయి?
14.8 ఉండేదండి క్రియేటిన్, ఇప్పుడు 9.8 వచ్చిందండి 3 మంత్స్లో అండి.
14.8 ఉన్నటువంటి సెరమ్ క్రియాటినిన్ ఈ రోజు ఎంతకు వచ్చింది?
9.8 అండి.
గుడ్ అండి, గుడ్. సో త్వరలో మీకు
యూరియా కూడా 122 ఉండేది, 82 వచ్చిందండి.
అవునా అండి? సురేష్ గారు చెప్తున్నది కరెక్టేనా?
అవునండి. అవునండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. యూరియా గట్రా అన్ని తగ్గాయండి. అదండి.
సో మీరు వాడండి సార్.
నాది కూడా తగ్గితే ఇంకా కులుక్కున్నారండి, అందరికీ చెప్దామని అనుకుంటున్నామండి.
సో వాడండి సార్, మీరు పూర్తిగా ఆ డయాలసిస్ పూర్తిగా ఆగిపోతుంది. ఇప్పటి వరకు 9 మంది పూర్తిగా డయాలసిస్ ఆగింది. రాంబాబు గారు మరొకరు అయ్యారు. మీరు కూడా పూర్తిగా డయాలసిస్ నుంచి ఫ్రీ అవుతారు. ఓకేనండి?
అది వాడుతున్నాం సార్, వాడుతున్నామండి.
Thank you.
నమస్తే.